తోని వచ్చిన ఈ ఫలితం మరో పక్క తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సంపత్ అన్న అంటే మోహన్ గోడది, మోహన్ అంటే ముత్య గోడది, ముత్య అంటే రాజయ్య గోడది, రాజయ్య అంటే రంగయ్య గోడది అనే మాట దయచేసి మనసులోకి వెళ్ళి తీసేసుకోరు అని చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నాం. అవకాశం వచ్చింది, దీన్ని లౌక్యంగా వాడుకుందాం, లౌక్యంగా ఉపయోగించుకొని బాగుపడదామనే మాట అందరి మనసులో ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మనోళ్ళకి ఈగో ఎక్కువ. ఏ గాడి వెళ్తే తన్న ముంగట కన్న ముంగ పోరడాడు, ఈ వాడు మొన్న ఎమ్మెల్యే అయినట నన్ను రమ్మని చెప్పి పంపిండాడు, చూసినావా ఆ పోరడాడు అంటారు. మనోళ్ళు కొద్దిగా ఈగో ఎక్కువ. వేరే మీరు ప్రశ్నించే కులంలో అటు ఉండదు. ఆడెవడు చెప్పిన వస్తాడు, వార్డు మెంబర్ చెప్తే కూడా వాళ్ళు ఎంపీ పోతాడు, కానీ మన ఎంపీ అంతకన్నా పెద్దోడు చెప్తే పోతారని ఒక తత్వం మనలో ఉంది. దయచేసి మాదిగ సోదరులు ఇది ఒక్కటి గమనించాలన్న మాట కూడా చెబుతూ, ఇది అమలయ్యే సందర్భంలో congress party చీఫ్గా ముఖ్యమంత్రిగా ఆయన ప్రకటన ఆయనకు ఆయన చేసిండు. అంటే మన పక్క ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రుజువు చేసుకున్నాడు. దాన్ని సాధించే దిశగా మనం ప్రయత్నం చేయాలి. ఎట్లా ఏంటిది ఈ రెండు మాట్లాడుకోవాలి. వేల మందిలో మాట్లాడినా పది మందిలో మాట్లాడినా నాది ఒక రిక్వెస్ట్, ఒక పది పదిహేను మందితో కూర్చొని దీన్ని ఎట్లయితే మనం లౌక్యంగా సాధించగలుగుతాం, ఆయనను మెప్పించి ఒప్పించి చట్టం చేసి ఆర్డినెన్స్ ద్వారా సాధించేదాకా మనం చాలా ప్రయత్నంలో ఐక్యంగా ఉండాలని కోరుతా ఉన్నాం.